రేపే sanivaram, అలానే trayodhasi. దీనినే శని trayodhasi అని పిలుస్తూ ఉంటారు. ఈ శని trayodhasi రోజున ఎవరైతే ఒకే ఒక్క ragi aku nalla nuvvulatho ఇలా చేస్తారో అలాంటి వారికి ఉండే జన్మజన్మాల దరిద్ర పాపాలు తొలగిపోతాయి. అంతేకాదు అష్ట ఐశ్వర్యాలు కూడా లభిస్తాయి. ఇక శని trayodhasi అనేది వెంకటేశ్వర స్వామి వారికి అలానే శనిదేవునికి విష్ణుమూర్తికి చాలా ఇష్టం. ఈ శని trayodhasi రోజున ఎవరైతే శనీశ్వరుణ్ణి పూజిస్తారో లేదా నవగ్రహాల చుట్టూ తొమ్మిది ప్రదక్షిణలను చేస్తారో అలాంటి వారి పాపాలు, ఘోరమైన నరదృష్టి, అలానే శని దుష్ప్రభావాలు, జాతక దోషాలు తొలగిపోతాయి. ఇక వారి జీవితంలో కష్టాలు ఉండవు. చాలామంది జాతకంలో దోషాల వల్ల బాధపడుతూ ఎన్నో రకాల కష్టాలను అనుభవిస్తారు. పదే పదే అవమానాల పాలవుతూ ఉంటారు. చేతిలో డబ్బు నిలవదు. డబ్బుపరమైన సమస్యలతో పాటు దాంపత్య జీవితంలో కూడా కష్టాలు, వారి యొక్క సంతానం వల్ల కూడా కష్టాలు, ఇలా రకరకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. వీటికి కారణం ముఖ్యంగా చెప్పాలి అంటే శని దోషాలు, గ్రహ దోషాలు, గ్రహాల యొక్క చెడు ప్రభావం, గ్రహాలు అనుకూలించకపోవటం, ఇవే ముఖ్యమైన కారణాలు. అయితే కొంతమంది ఎంత కష్టపడి పనిచేసినా సరే చేతిలో చిల్లిగవ్వ కూడా మిగలదు. అలానే కొంతమంది ఎంతో కష్టపడి శ్రమపడి ఏదైనా పనిని మొదలుపెట్టినా ఆ పని వెనకబడిపోతూ ఉంటుంది. వివాహంలో ఆటంకాలు, వృత్తి ఉద్యోగపరంగా కూడా కలిసి రాకపోవటం, వీటన్నింటినీ తలుసుకుంటూ వారు ఎప్పుడూ బాధపడుతూ ఉంటారు. అంతేకాదు, మా జీవితం అనేది మారదా, మేము చేసే పూజలకి ఫలితం అనేది రావట్లేదు అని బాధపడుతూ ఉంటారు. ఇక శనిదేవుడు అనగానే చాలామంది భయపడుతూ ఉంటారు. కానీ శనీశ్వరుడికి అంటే అందరూ సమానమే. శనిదేవుడు అందరి పట్ల ఒకే విధంగా న్యాయం చెప్తూ ఉంటారు. ఎవరైతే తప్పుడు మాటలు కానీ లేదా తప్పు దారిన పడతారో అలాంటి వారికి శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు కలుగుతాయే తప్ప శని భగవానుడు అందరికీ సమాన న్యాయాన్ని కలిగింపజేసి శనీశ్వరుని ఆశీస్సులతో కటిక దరిద్రుణ్ణి కూడా కుబేరులుగా మార్చేస్తాడు శని భగవానుడు. అయితే సూర్య భగవానుల పుత్రుడే శనీశ్వరుడు. శనీశ్వరుని అనుగ్రహం ఉంటే జీవితంలో కష్టాలు ఉండవు. కటిక దరిద్రుడు కూడా రాజయోగం పట్టి రాజ్యం ఏలుతాడు. చేతిలో చిల్లిగవ్వ లేని వారు కూడా వారు కోట్లకి పడగని పడగలు ఎత్తుతారు. అంతేకాదు, ప్రతి మనిషి జీవితంలో డబ్బు చాలా అవసరం. డబ్బు లేని వ్యక్తికి సమాజంలో గుర్తింపు, కీర్తి, ప్రతిష్ట అనేవి ఉండవు. అలానే sanivaram అంటే కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కూడా చాలా ఇష్టం.
ప్రతి sanivaram రోజున వెంకటేశ్వర స్వామి వారిని పూజిస్తే కటిక దరిద్రుడు కూడా కుబేరులవుతారు. అంతేకాదు, sanivaram రోజు వెంకటేశ్వర స్వామివారిని పూజించిన భక్తులకి శని బాధలు, శని భయాలు, భయంకరమైన శని ప్రభావాలు ఉండవు. అలానే రేపు sanivaram రోజు ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లోకి ఈ వస్తువులను అస్సలు తెచ్చుకోకూడదు. పొరపాటున మర్చిపోయి కూడా ఈ వస్తువులను తేకూడదు. అవి ఏమిటి అంటే, ముందుగా నూనె. నూనె అనేది ఇంటికి తేకూడదు. నూనె అంటే nalla నువ్వుల నూనె, నువ్వుల నూనె, విప్ప నూనె, కొబ్బరి నూనె, ఇలా ఏ రకమైన నూనెలు కూడా ఇంటికి sanivaram రోజు తేకూడదు. అందులోనూ శని trayodhasi రోజు అస్సలు నూనెను ఇంటికి తేకూడదు. ఇక ఇంట్లో ఉండే నూనెతో శనీశ్వరుణ్ణి అభిషేకించాలి. నువ్వుల నూనెతో నవగ్రహాలకి అభిషేకం చేయాలి. ఇలా చేస్తే దరిద్రమైనటువంటి శని దోషాలు కూడా తొలగిపోతాయి. ఎంతటి ఎక్కువ దుష్ప్రభావాలను చూపించి శని ప్రభావాలు అయినా తొలగిపోతాయి. ఇక అదేవిధంగా నల్లటి నువ్వులు, nalla నువ్వులను కూడా రేపు శని trayodhasi రోజున కానీ లేదా మామూలుగా sanivaram రోజుల్లో కానీ ఇంటికి తేకూడదు. అలా తెస్తే ఇంట్లోకి శనీశ్వరుని యొక్క ఆగ్రహం వస్తుంది, శని భగవానుడికి ఆగ్రహం వస్తుంది. అందువల్ల ఇళ్ళ ఇల్లంతా కూడా కష్ట నష్టాలలో నిండిపోతుంది. ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరిపైన చెడు ప్రభావం పడుతుంది. శనీశ్వరుడు ఆగ్రహిస్తాడు. దానివల్ల ఇంట్లో ఉండే అందరూ కూడా రకరకాల సమస్యలతో బాధపడతారు. అందుకే nalla నువ్వులను కూడా ఇంటికి తేకూడదు. అలానే రేపు sanivaram రోజున nalla దుస్తులను ధరించకూడదు. నల్లని దుస్తులను కానీ వస్త్రాలను కానీ ఇంటికి తేకూడదు. జుట్టుని కట్ చేసుకోకూడదు. గోర్లని కూడా కట్ చేసుకోకూడదు. sanivaram రోజున చెప్పులను ఇంటికి తెచ్చుకోకూడదు. ముఖ్యంగా nalla చెప్పులను ఇంటికి తెచ్చుకోకూడదు. వీలుంటే పాత nalla చెప్పులను తీసుకొని వెళ్ళి ఏదైనా దేవాలయ ప్రాంగణంలో వదిలిపెట్టి రండి. అంతేకాని మీరు చెప్పులను మాత్రం ఇంటికి తెచ్చుకోకుండా ఉండాలి. ఇక శనీశ్వరునికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు ఏది అంటే trayodhasi. శనివారంతో trayodhasi కలిసి వస్తే దానిని శని trayodhasi అంటారు. ఈ trayodhasi అంటే శివుడికి చాలా ఇష్టం. అలానే మన విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరం. వెంకటేశ్వర స్వామివారికి కూడా వెంకటేశ్వర స్వామివారికి కూడా చాలా ఇష్టం. అయితే రేపు భరించలేని కష్టాల్లో ఉన్నవారు కావచ్చు, శనీశ్వరుని తీవ్రమైన దుష్ప్రభావాలతో బాధపడుతున్నవారు కావచ్చు, తొలగించుకోవటానికి అనుకూలమైనటువంటి రోజు. ముఖ్యంగా చెప్పాలి అంటే గనక చాలా ప్రత్యేకమైనటువంటిది ragi చెట్టు. ఈ ragi చెట్టుకి రేపు శక్తులు అనేవి రెట్టింపు అవుతాయి. సాధారణంగానే ragi చెట్టు అనేది దైవాంగిక వృక్షం. భారతీయ సంస్కృతి ప్రకారం చెట్లను పూజించే ధర్మం ఉంది. అయితే ఎందుకు ఈ చెట్లను పూజిస్తామంటే, చెట్లు అనేవి కొన్ని కల్పవృక్షాలు. లక్ష్మీదేవి జన్మించినప్పుడు అమ్మవారితో పాటు ఆ వృక్షాలు కూడా జన్మించాయి. అంటే కల్పవృక్షాలు, అమృతం, ఆలాహలంతో పాటు లక్ష్మీదేవి జన్మించింది. లక్ష్మీదేవి జన్మ జన్మతో అంటే జన్మించడంతో పాటు దేవతలు తాము పోగొట్టుకున్న సంపదను తిరిగి పొందారు. అప్పటి నుండి లక్ష్మీదేవి అనుగ్రహం పొందినవారు ధనధాన్యాలకి లోటు లేకుండా ఉంటారు అనే వరాన్ని పొందింది లక్ష్మీదేవి. అందుకే లక్ష్మీదేవి కటాక్షం కలగాలి అని ప్రతి ఒక్కరం ప్రతినిత్యం కూడా పూజిస్తూ వేడుకుంటూ ఉంటాము. అయితే అలానే ఈ ragi చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటారు. ఇక ముఖ్యంగా trayodhasi sanivaram రోజున విష్ణుమూర్తి ragi చెట్టులో తిష్ట వేసుకొని కూర్చుంటారు. అందుకే శని trayodhasi రోజున ragi చెట్టుకి రెట్టింపు శక్తులు వస్తాయి. ఇక nalla నువ్వుల గురించి చెప్పవలసిన అవసరమైతే లేదు. nalla నువ్వులు అంటే శని భగవానునికి చాలా ఇష్టం. nalla nuvvulatho శని trayodhasi రోజున ఏ విధంగా శనీశ్వరుణ్ణి నవగ్రహాలను పూజించినా సరే ఖచ్చితంగా వారి యొక్క చెడు ప్రభావాలు, దృష్టి దోషాలు, నరదృష్టి వంటివి తొలగిపోతాయి. వారిపై దైవానుగ్రహం కలుగుతుంది. శనీశ్వరుడు కూడా శాంతించి వారికి రాజయోగాన్ని కలిగింపజేస్తాడు. కటిక దరిద్రుణ్ణి కూడా కుబేరునిగా మారుస్తాడు శని భగవానుడు. ఇక ఈ nalla నువ్వులు ragi ఆకుతో గనక ఈ పరిహారం చేస్తే ఎంతో మంచి ఫలితం కలుగుతుంది. కోట్లు సంపాదించే స్థాయికి ఎదుగుతారు. కోట్లు వచ్చి పడే ఎన్నో మార్గాలు కూడా కనిపిస్తాయి. అంటే మీ జీవితంలో ఇదివరకు లేని కనీవిని ఎరగని అదృష్టాన్ని పొందుతారు. మనం సంపాదించే మార్గాలు కనిపించడమే అసలైన అదృష్టం. చాలామంది ఎంత ప్రయత్నించినా సరే సంపాదించే మార్గాలు కనిపించవు. డబ్బు చేతిలో నిలవదు. కష్టపడి పనిచేసిన కష్టానికి తగిన ప్రతిఫలం అనేది ఉండదు. అందువల్ల చాలామంది చాలా రకాల ఇబ్బందులు, అవస్థలకి గురి అవుతూ ఉంటారు. అలాంటి వారు శనీశ్వరుని దోషాలను పొంది ఉన్నవారు మాత్రమే అలా కష్టాల పాలవుతూ ఉంటారు. వాటి నుండి విముక్తిని పొందాలి అంటే ఖచ్చితంగా శని trayodhasi రోజు అంటే రేపు sanivaram trayodhasi రోజున తప్పకుండా ఈ పరిహారం చేయండి. రేపు ragi చెట్టుని తాకినా, ragi aku దీపాన్ని వెలిగించిన, ragi చెట్టు అంటే ragi చెట్టు యొక్క ఆకులో ఉప్పుని పోసి నవగ్రహాల దగ్గర పెట్టిన, అది కూడా దొడ్డుప్పు పోసి నవగ్రహాల దగ్గర పెట్టిన, అలానే ragi ఆకులో nalla నువ్వులను పోసి మన ఇంట్లో దక్షిణ దిక్కున పెట్టిన శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు తొలగిపోతాయి. అలానే మీకు దగ్గరలో ఉన్న ఆలయానికి వెళ్ళి నవగ్రహాల చుట్టూ తొమ్మిది ప్రదక్షిణలను చేసి తరువాత ఒక ragi ఆకుని తీసుకొని ragi ఆకులో nalla నువ్వులను పోసి లేదా దొడ్డుప్పుని పోసి నవగ్రహాలకి సమర్పించి శం శనార్చనాయ నమః అనే మంత్రాన్ని మూడుసార్లు జపించండి. ఇలా చేస్తే జన్మజన్మాల శని దోషాలు తొలగిపోతాయి. కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. శని దోషాలు లేకుండా శనీశ్వరుడు మీ జాతకంలో బలపడి మీకు రాజయోగాన్ని కలిగిస్తాడు. అంతేకాదు శనీశ్వరుడు ఎంతో సంతోషిస్తాడు కూడా. ఇక అదేవిధంగా రేపు కాకి ఎక్కడ కనిపించినా సరే కాకికి ఒక ముద్ద అన్నాన్ని పెట్టాలి. అయితే ముందుగా కూరను వండి ఆ కూర అన్నం కలిపి రెండూ కలిపి ముద్దలా చేసి ఆ ముద్దను విస్తరి ఆకులో పెట్టి తర్వాత ఒక గ్లాసులో నీటిని కూడా పెట్టేసి రావాలి. ఇలా కాకి ఆ అన్నాన్ని తింటే గనక మీ దోషాలు పాపాలు తొలగిపోయి మీ పితృదేవతల అనుగ్రహాన్ని ఖచ్చితంగా పొందారు అని గుర్తుంచుకోవాలి. కాకి చాలా శక్తివంతమైనటువంటిది. పక్షులలో కాకికి ప్రత్యేక స్థానం ఉంటుంది. ఎందుకంటే మనకు ముందే జరగబోయే కొన్ని వార్తలను ఆ యొక్క కాకి అనేది ముందుగానే పసిగట్టి మనకు కొన్ని సూచనలను ఇస్తుంది. అది ఎలా అంటే లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చే ముందు నిండుగా కుండలోని నీటిని తాగినట్టు మన కళ్ళకి కనిపిస్తుంది. అలా గాని కనిపిస్తే లక్ష్మీదేవి కటాక్షం అతి సులువుగా కలుగుతుంది అని అర్థం. ఇక ఎవరైనా మన ఇంటికి అతిథులు వస్తే గనక కాకి మన ఇంటిపై కానీ మన ఇంటి ముందు ఉండే ఏదైనా చెట్టుపై కానీ ఉండి ఒకటే అరుస్తూ ఉంటుంది. అప్పుడు మన ఇంటికి ఎవరో ఒక కొత్త అతిథి వచ్చారు అని వస్తారు అని గ్రహించాలి. హండ్రెడ్ పర్సెంట్ అది నిజమవుతుంది. ఇక అదేవిధంగా ఇలా కాకికి అన్నం అలానే నీటిని పెట్టాక శం శనార్చనాయ నమః అని మనసులో మూడుసార్లు అనుకోండి. ఈ మంత్రం అంటే శని భగవానునికి చాలా ఇష్టం. ఈ మంత్రం జపించటం వల్ల పాపాలు దోషాలు తొలగిపోతాయి. అలానే రేపు శని trayodhasi రోజున కుక్కకి ఇది ఒక్కటి పెడితే గనక మీ యొక్క బాధలు, గ్రహ దోషాలు, గ్రహాల యొక్క చెడు ప్రభావాలు, నెగటివ్ ఎనర్జీ, దృష్టి దోషాలు తొలగిపోతాయి. అది ఏమిటి అంటే ఒక బౌల్లో అన్నాన్ని వేసి అన్నంలో పాలని కానీ లేదా పెరుగుని కానీ పోసి బాగా కలిపి ఆ అన్నాన్ని కుక్కకి పెట్టాలి. ఆ అన్నం కుక్క తింటే గనక మీ కష్టాలు తొలగిపోతాయి. అలాగని దగ్గరే ఉండి కుక్కకు పెట్టి కుక్కతో కరిపించుకోవటం వంటివి చేయకూడదు. కుక్కకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. కానీ పెట్టి మనం దూరంగా వెళ్ళి నిలబడాలి. కుక్క అన్నం తినిందో లేదో చూడాలి.
ఒకవేళ కుక్కగాని అన్నం తింటే ఇక మీ కష్టాలు తొలగిపోయినట్టే. అలానే ఏదైనా ఒక బ్రెడ్ ముక్కను కానీ లేదా రొట్టెను కానీ కుక్కకు పెట్టాలి. పెట్టిన వెంటనే కుక్క బ్రెడ్డుని కానీ ఆ రొట్టెను కానీ తింటే అతి త్వరగా మీ కష్టాలు తొలగిపోతాయి అని గ్రహించుకోవాలి. ఇక కాస్త లేటుగా కుక్క అటు ఇటు చూసి తింది అంటే మీ కష్టాలు తీరడానికి కాస్త సమయం పడుతుంది అని గ్రహించుకోవాలి. ఇలా రేపు కుక్కకి కాకికి ఆహారాన్ని పెట్టాలి. ఇక ఆవుకి పాలకూర అలానే తోటకూర ఇలా ఆకుకూరలు ఏవైనా పెడితే గనక కోటి దేవుళ్ళ యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. కోటి దేవుళ్ళు కూడా మీపై అనుగ్రహాన్ని ఉంచుతాయి. అంతేకాదు, గోసేవ అనేది చాలా పవర్ఫుల్ అయినటువంటిది. గోసేవ చేసిన వారికి కష్టాలు అనేవి ఉండవు. కాబట్టి ఎవరైతే గోసేవను చేస్తారో అలాంటి వారి యొక్క దరిద్ర బాధలు తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షం పొందుతారు. ఇక రేపు శని భగవానుని అనుగ్రహాన్ని పొందాలి అంటే ఒక ఇనుప ప్రమిదను తీసుకోండి. అది పెద్ద సైజులో ఉండాలి. అంటే లోహానికి సంబంధించిన ఏదైనా ఒక బౌల్ లాంటిది తీసుకొని అందులో దొడ్డుప్పుని నిండుగా వేయాలి. అలా వేసి అందులో చిటికెడు పసుపు కుంకుమను వేయాలి. తరువాత ఒక ఇనుప చిన్న ప్రమిదను తీసుకొని అందులో నువ్వుల నూనెను పోసి రెండు వత్తులు ఒకటిగా కలిపివేసి దక్షిణ దిక్కున దీపాన్ని వెలిగించాలి. అలా వెలిగించిన దీపం అంటే శనీశ్వరునికి చాలా ఇష్టం. ఇలా ఈ దీపాన్ని రేపు వెలిగిస్తే అలాంటి వారికి జన్మ జన్మాల పాప దరిద్రాలు తొలగిపోయి ఖచ్చితంగా డబ్బు అనేది సంపాదించి ఎన్నో మార్గాలు కనిపిస్తాయి. దృష్టి దోషాలు, నకారాత్మక శక్తి, చెడు శక్తులు, అలానే దుష్టశక్తుల ప్రభావాలు వీటి నుండి విముక్తిని పొందుతారు. గ్రహాల యొక్క అనుకూలత కూడా పొందుతారు. గ్రహాల యొక్క దుష్ప్రభావాలు కూడా తొలగిపోతాయి. మీరు కోరుకున్నంత డబ్బు అనేది వస్తుంది. ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటల్లో మీ దరిద్రం తొలగిపోయి మీ దశ అనేది మారిపోతుంది. సిరి సంపదలకి అధిపతిగా అవుతారు. కటిక పేదవాడు, చేతిలో చిల్లిగవ్వ లేని వారు కూడా అదృష్టవంతుడుగా కుబేరుడుగా మారిపోవటం ఖాయం. ఈ పరిహారాలు రేపు ఎవ్వరు చేసినా సరే ఎంతో మంచి పుణ్యాన్ని మూటగట్టుకుంటారు. అంతేకాదు, రేపు sanivaram trayodhasi కాబట్టి ప్రతి ఒక్కరూ ఇందులో ఏ ఒక్క పరిహారం చేసినా అద్భుత ఫలితాన్ని పొందుతారు. ఎవరైనా ఆకలితో ఉన్నవారికి ఒక అంటే కడుపు నిండా ఒక్క వ్యక్తికైనా కడుపు నిండా అన్నాన్ని పెట్టితే ఇంకా చాలా పుణ్యం మూటగట్టుకున్నవారు అవుతారు. కష్టాలు బాధల నుండి విముక్తిని పొంది అతి త్వరగా ధనవంతులుగా మారిపోతారు. తెలుసుకున్నారు కదా రేపు sanivaram trayodhasi రోజున ఏ విధంగా పూజలు చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.